Hi friends, welcome to Home Built With Love by Lakshmi. బాగున్నారా? నేనంటూ కొంచెం బాగాలేదండి, అందుకే ఈరోజు హాస్పిటల్ వెళ్తున్నాను. సో మీరు అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక ట్రావెలింగ్ వీడియో, అలాగే ఒక మెయిన్ ఇంపార్టెంట్ ఒక ఏమంటారు సజెషన్ అండి. ఎందుకంటే నేను వెళ్తుండేది హాస్పిటల్ కదా, సో అక్కడైనా ఒక ఇన్సిడెంట్ కానీ మీ అందరి లైఫ్లో కాకూడదు అనే ఒక చిన్న ఆలోచన. సో దాని వలన ఒక ఇంపార్టెంట్ చెప్పాల్సింది. సో చెప్తాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ చూడండి. వీడియో ఇష్టమైతే లైక్ కూడా తప్పక చేయండి. సో ఇది మీరేం చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి వర్తూర్ చెరువు అండి. సో అందరికీ తెలుసు, గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేస్తే వర్తూర్ చెరువు అనేసి, అంటే వర్తూర్ లేక్ అంటే మీకు ఈ గూగుల్లో కూడా దొరుకుతుందనమాట. సో ఇది బెంగళూరులో the famous అండి వర్తూర్ చెరువు అంటే. అలాగే వర్తూర్ సంతోష్ అంటే కూడా అలానే ఫేమస్. ఇప్పుడు మన తెలుగులో ఎలా బిగ్ బాస్ ఉందో, సో అలాగే కన్నడలో కూడా మన సుదీప్ సారు నడిపిస్తారు కదా బిగ్ బాస్, అందులో ఈ వర్తూర్ సంతోష్ అనే ఒక వ్యక్తి కూడా కంటెస్టెంట్ అయ్యి వెళ్ళారు. కానీ ఇప్పుడు అక్కడ కన్నా ఆ తర్వాత వచ్చిన వీటికి చాలా పాపులర్ అయిపోయాడు. సో వర్తూర్ అంటే ఇదే వాళ్ళ ఊరు, వర్తూరు సంతోష్ అనేసే పెట్టిండారు. అంటే వాళ్ళ పుట్టినిల్లు కూడా వర్తూరులోనే ఉండేది కాబట్టి తనకి వర్తూర్ సంతోష్ అనే పేరు వచ్చింది. సో ఈ లేక్ ఎవరైనా చూసారా? కమెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా వర్తూర్లో ఉన్నారా వ్లాగర్స్? దాన్ని కూడా కమెంట్ చేయండి. సో నేను అప్పుడే చెప్పాను కదా, ఒక మెడికల్ దీనికి వలన నేను వెళ్తున్నాను అనేసి. ఏం మెడికల్, ఎందుకు అనేది మీరు లాస్ట్ వరకు చూసే వాళ్ళకి మాత్రమే నేను చెప్తానండి. సో ఫస్ట్కి మేము ఆటో బుక్ చేస్తామనేసి మేము టూ వీలర్లో వచ్చాం కదా. సో చాలా దూరం అండి హొసకోటె, మాకి వర్తూరు నుంచి హొసకోటె చాలా అంటే చాలా దూరము. సో అందుకనేసి ఇక టూ వీలర్లో ఏం పోతాం కదా అనేసి బ్యాంక్ దగ్గర, మా హస్బెండ్ వాళ్ళ బ్యాంక్ దగ్గర గాడిని పార్క్ చేసేసి మేము ఆటోలో వెళ్దామని చూసాము. కానీ అదే టైంకి ఖాళీ బస్సు వచ్చింది. సో ఏ సరే కానీ రా వెళ్దాం బస్సులోనే అనేసి నేనే చెప్పాను అనమాట. మా హస్బెండ్ వద్దు ఆటోలో వెళ్దాము అని చెప్పారు. కానీ నేనే మన ఆడవాళ్ళ బుద్ధి అది కదండి. <laughs> ఎక్కడ మనము సేవ్ చేసేకవుతుందో అక్కడ సేవ్ చేయాలి అనేసి, అయ్యో ఎందుకు దండుగా 120 300, 120 నుంచి 150 అతత్ర 300 రూపాయలన అడుగుతారు వర్తూరు నుంచి హొసకోటకి. సో ఎందుకు ఊరికే టైము వేస్ట్, అలాగే మనీను వేస్ట్. బస్సులో అయితే మన కర్ణాటకలో ఫ్రీ అండి అందరికీ, లేడీస్కి. జెంట్స్కి మాత్రం మనము టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. లేడీస్కి అంతా శక్తి యోజన అని చెప్పేసి ఫ్రీ బస్సు. అంటే మీరు ఏ బస్సులో ఎక్కినా కానీ మా లేడీస్కి ఫ్రీ టికెట్ ఇస్తారన్నమాట. సో మనకి ఖర్చు తగ్గుతుంది, ఆరాంగా వెళ్ళి వచ్చేయచ్చు. బస్సులో అయితే ఆరాంగా పడుకొని కూడా వెళ్ళొచ్చు. సో ఇక్కడ మేము డీప్ డిస్కషన్లో ఉన్నామండి, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇక్కడ ఏం డిస్కషన్ అంటే మీరు కొనే గంట చూసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది.
ఏమండి? ఏమండి?
చెప్పండి.
హాస్పిటల్కి వచ్చారా మీరు? ఏమిటికండి?
హాస్పిటల్ ఎట్లుందో చూస్తాను వచ్చాము.
అట్లా అంటే కొడుతుంది.
హాస్పిటల్ ఎట్లెట్లుండారు జనాలు. పేషెంట్లు.
మీ మిస్సెస్ కాదా?
మా మిస్సెస్ కాదండి.
ఇంకెవరికి?
పేషెంట్లు నర్సులు ఎట్లున్నారు చూస్తాను. నర్సులు.
అట్లా చెప్తారండి?
ఉండే చెప్పేకి మనసులో ఉండేదే ఇట్లా వస్తుంది.
తప్పు కదా?
తప్పే, మనసులో ఉండేది అది చెప్తాను.
తప్పు కదా?
తప్పు.
అట్లా చెప్తారు కదా. మీ పెండ్లం అంటే రెస్పెక్ట్ లేదా మీకే?
రెస్పెక్ట్ ఉంది.
ఉమెన్స్ అంటే రెస్పెక్ట్ లేదా?
ఉంది. నేనేం చెప్తున్నాను, వాళ్ళంతా మా సిస్టర్ అని చెప్తున్నాను. నేనేం వేరే చెప్తున్నాను, మీరు ఎలా అర్థం చేసుకుంటారు?
సిస్టర్ అని చెప్పాలా మీరు ఫస్ట్?
నేను ఫస్టే చెప్తున్నా కదా, నర్సులు సిస్టర్స్లు.
వెయిట్ చేస్తా ఉన్నాము వచ్చి.
గంట.
అయ్యో, ಎಷ್ಟು ಧೂಳು ಧೂಳು ಆಗ್ಬಿಟ್ಟೈತಲ್ಲ.
5878.
ಹಿಂಗ್ ಮಾಡೋ ಯಾರೋ ಫೋನ್ ಕಿತ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಟ್ರೆ ಏನ್ ಮಾಡೋದು?
ಇನ್ನೊಂದ್ಸಲ ಮಾಮೂಲಿ ವಿಡಿಯೋಗಳು ಮಾಡಲ್ಲ ನೀನು ಅಷ್ಟೇ.
ಇಲ್ಲ, ಎಷ್ಟೊಂದ್ ಜನ ಟ್ರೈಪೋಡಲ್ಲಿ ಹಾಕೊಂಡು ವಿಡಿಯೋ ಮಾಡ್ತಾ ಇರ್ತಾರೆ. ಬಟ್ ನಂಗೆ ಇವಾಗೂ ಭಯ ಈ ತರ ಓಪನ್ ಪ್ಲೇಸ್ ಅಲ್ಲಿ ಹಿಂಗ್ ಹಿಡ್ಕೊಂಡ್ ಮಾಡಕ್ಕೆ. ಹಾ.
ಕರೆಕ್ಟ್, ಕಿತ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಟ್ರೆ ಕಷ್ಟ ಆಗುತ್ತೆ ಆಮೇಲೆ, ಹುಷಾರು. ಮನೆಗೆ ಲೇಟ್ ಆಗುತ್ತಮ್ಮ, ಇರೋದೇ ಇಲ್ಲೇ.
ಯಾವ್ದು ಆಗಲ್ಲಪ್ಪ.
ಅಯ್ಯ, ನಿನ್ಗೇನು ಹೇಳ್ತೀಯಲ್ಲ, ನಾನು ಹುಷಾರು ನಾನು.
ಹಾಸ್ಪಿಟ್ಲ್ ಆದ್ಮೇಲೆ ಲೇಟ್ ಆಗುತ್ತಂತ ಹೇಳಮ್ಮ.
ಅಯ್ಯ.
ఏదప్పా మెడికల్ అనేదైతే కొంచెం నాకు ఈ ఏంటారు ఏదో లైక్ స్మాల్ గుళ్ళలా వచ్చిందంటే, అంటే కూర్చునే పొజిషన్లో. సో అందుకనేసి వెళ్ళి టెస్ట్ చేపించుకొని వచ్చాను. మీకు ఎవరికైనా తెలిసింటే కమెంట్ చేయండి ఏముండొచ్చు అది అనేసి. ఏదంటే అంటే మనం కూకుంటాం కదా, అలాంటి ప్లేస్లో ఒక చిన్న మనకి ఈ షంప్లో మకంలో ఎట్లా వస్తుంది మడవే అలాగొచ్చిందనమాట. నాకెందుకో కొంచెం భయం వేసి వెళ్ళానన్నమాట హాస్పిటల్కి. సో చూస్తాం ఏదైతుందో. సో ఆ తర్వాత అలాగే స్టిచ్చింగ్కి కొన్ని బట్టలు అవన్నీ ఇవ్వాల్సి ఉండేది. సో అందుకే డ్రెస్, శారీస్ అన్నీ తీసుకొచ్చాను. అలాగే వచ్చాను కదా, స్టిచ్చింగ్కి ఇచ్చేసి వెళ్ళిపోతే ఒక పని అయిపోతుంది. సో నెక్స్ట్ టైం నేను వచ్చాక ఆంటీ రెడీ చేసి పెట్టింటుంది. సో నేను యూజువల్లీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే స్టిచ్చింగ్ అన్నీ పెట్టిస్తూ ఉంటానండి.
హాయ్ అమ్మో, హాయ్ అను, హాయ్. ముద్ద పెట్టు అత్తకి. ఇక్కడ ఇక్కడ పెట్టు. హాయ్ అను, పరీ అను, పరీ అను.
I Papa
పరీ కనుక చూపిస్తాను నేను వీడియో. పరీ అను,
Buri
రా పరీ.
చెప్పు, రా పరి అను.
అప్పు.
అప్పుగడు ఉన్నాడా? ఏ అప్పుగడు ఉన్నాడు. అప్పుగా
అప్పు.
అక్కడ ఉన్నాడా? పరి అండా, పరి దాంట్లో ఉన్నాడా? పరి, పరికి చూపిస్తున్నామా? ఓకే అమ్మా. ఇంకో ముద్దు పెట్టు, ఇంకో ముద్దు పెట్టమ్మా. దొక్క అత్తని, అత్తని దొక్క, ఇట్లా ఇట్లా దొప్పుకో, దొక్క అత్తని దొక్క. <laughs> ఇంకో చిలికి క్యూట్ బేబీ ఇది. ఎవరు మనవా?
అమ్మ.
అమ్మునా? నీ పేరేమే? పంచమి.
హరి.
పంచమి.
అమ్మ.
అమ్మునాదే? క్యూట్ అమ్మునా? ఏ సూపర్గా ఉంది. అమ్ము కాయసి.
హాయ్.
అమ్ములు దా దా అమ్ము అను. అమ్ములు చెప్పు, అమ్ములు అను.
అమ్మ.
దా.
దా.
పోదాము.
పోగి.
పోదాము.
అమ్మ.
అమ్మ కావాలా? అమ్మను రావాలా? ఓ పిలి, అమ్మ వస్తావా అను. పిలి అమ్మా అను.
అమ్మ.
వస్తావా? పిలి, వస్తావా అను. ఆవిడ వస్తుందంట. అయ్యో సిల్క్ మొగ్న ఇది. బాయ్ శశిరి, బాయ్ బాయ్ అను, బాయ్ బాయ్ అను.
కానే కలా అమ్మో అమ్మో కానే కలా.
సో చూసారు కదా, మా అన్న వాళ్ళ కూతురు అది ఎంత ముద్దు ముద్దుగా ఉందో. దేవుడు ఎందుకు మాకు ఆడపిల్లలు లేదు అని చాలా వరకు బేజారైతుంటుంది. కానీ మగపిల్లలు ఏం కమ్మీ కాదండి, వాళ్ళు కూడా మనల్ని చాలా కేర్ చేస్తారు. సో ఉండే దాంట్లోనే హ్యాపీగా ఉండాలి. సో ఇక పోయేటప్పుడు కూడా వాపస్ రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా మేము కొంచెం దూరమే ఆటో తీసుకున్నాము, అంటే కాటంనల్లూరు క్రాస్ అక్కడి వరకు. సో కాటంనల్లూరు క్రాస్ నుంచి ఇంకా వర్తూర్ వరకు మేము బస్సులోనే వచ్చేస్తాము అని డిసైడ్ అయ్యి ఇక వచ్చేస్తున్నాం అనమాట. సో వెళ్ళేసరికి మా వదిన ఎండలో వచ్చారు కదా అనేసి లెమన్ జ్యూస్ చేసి ఇచ్చింది. సో తాగేసి మా అమ్ము జట్ల కొంచెం ఆటాడి ఆ తర్వాత వాపస్ ఇంటికి వచ్చేసాము. సో ఇది వచ్చేసి వర్తూర్ కోడిలో ఉంది, పెద్ద మాల్ అండి. సో దీనికి వెళ్తూ ఉంటాము, కానీ తెలుగు ఛానల్ ఏం ఒక క్రియేట్ చేశాను కదా, అప్పటి నుంచి నేను వెళ్ళలేదు ఆ మాల్కి. సో వెళ్తే డెఫినెట్లీ అది కూడా వీడియో చేసి పోస్ట్ చేస్తాను. సో ఇక్కడంతూ బెంగళూరులో చాలా బరీ విల్లా అపార్ట్మెంట్ ఇదే ఉందన్నమాట. సో దీనిపైన నేను ఇంకో వీడియో కూడా రికార్డ్ చేసుకోలేదు, ఆరాంగా టయర్డ్ అయిపోయింది. సో ఇంటికి వెళ్ళి ఒక స్ట్రాంగ్ టీ తాగి ఇక నైట్ డిన్నర్కి ఏం చేసేది ప్లాన్ చేసుకోవాలి. సో ఇదండి ఇవాల్టి వీడియో. మేము న్యాచురల్గా ఎలా ఉంటాము హస్బెండ్ అండ్ వైఫ్, అలా కూడా నేను వీడియోని అప్లోడ్ చేశాను. మీకు ఎలా అనిపించింది తప్పక కమెంట్స్లో కమెంట్స్ చేయండి. అలాగే దయచేసి వీడియోని చూసేది కాదండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకొని సపోర్ట్ చేయండి. Lots of love.